శుక్రవారం రోజు ఏం చేసినా చేయకపోయినా ఈ చెట్టును తాకితే చాలు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది మీ ఇంట్లో ఇల్లంతా అయ్యకుండా ఐశ్వర్యంతో నిండిపోతుంది మీకు ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి కష్టాలన్నీ పోతాయి మీకు ఎప్పటి నుండో అనుభవిస్తున్న సమస్యలన్నీ బయటపడగలుగుతారు కోరిన కోరికలు నెరవేరుతాయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది హిందువులు అన్ని జీవాల్లోనూ దేవుణ్ణి చూస్తారు అందువలనే ఆవులు వెంటవి పూజనీయ జంతువులయ్యాయి అలాగే కొన్ని పర్వతాలు పుణ్య స్థలాలయ్యాయి కొన్ని నదులు పుణ్యనదులయ్యాయి వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి అలాగే చెట్లల్లో కూడా దేవుణ్ణి చూస్తారు కొన్ని చెట్లను దేవతా వృక్షాలు అన్నారు నిజానికి చెట్లు భూమి మీద సౌర శక్తిని గ్రహించుకునే గ్రంథాల్లో ముఖ్యమైనవి అవి మనకు కాయలు పండ్లు పువ్వులు ఔషధాలు ఇవ్వటంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనగడకు ఎంతగానో తొరుగుపడుతూ ఉన్నాయి అయితే చెట్లకు కూడా మనుషుల లాగానే ఆనందము బాధ వంటివి ఉంటాయని మనువు పేర్కొన్నారు ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపితమైంది భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు మనత భారత భూమిలో అనేక రకాల మొక్కలు వృక్షాలు ఉన్నాయి వాటిల్లో చాలా రకాల శక్తులు దాగి ఉన్నాయి మొక్కలు వృక్షాలు అనేటివి మానవ జాతి కోసం ఈశ్వరుడు ఇచ్చిన వరంగా మనం చెప్పుకోవచ్చు మొక్కలు వృక్షాలు ఆక్సిజన్ని వదులుతాయి శుద్ధమైన గాలిని ఇస్తాయి మొక్కలు అనేక చమత్కార గుణాలు ఉన్నాయి మొక్కల యొక్క పువ్వులు ఫలాలను మనం అనేక రోగాల విముక్తి కోసం కూడా వినియోగిస్తూ ఉంటాము చాలా ఏళ్లుగా తగ్గని మొండి రోగాలను కూడా ఔషధాలు తగ్గిస్తాయి అయితే కొన్ని మొక్కలను తాకితేనే చాలు దౌర్భాగ్యం దరిద్రం పోతాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి అంతేకాదు కొన్ని రకాల మొక్కల దగ్గరికి వెళ్ళి నిలబడితే చాలు మనశ్శాంతి కలుగుతుంది ఇంకొన్ని రకాల మొక్కల దగ్గరికి వెళ్ళి గాలిని పీల్చుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద శాస్త్రాలు కూడా తెలియజేస్తున్నాయి కనుక మొక్కలు చాలా విశిష్టమైనవి ప్రతి మొక్క గొప్పదే దేని ప్రత్యేకత దానికే ఉంటుంది ఏ మొక్కను కూడా పనికిరాదు అని చెప్పడానికి లేదు మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కలలోనే ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు చేస్తారు ఒక్కో రకమైన మొక్కకి ఒక్కొక్క రకమైన విశిష్టత ఉంటుంది అంతే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శుక్రవారం రోజు ఏం చేసినా చేయకపోయినా ఈ మొక్కను తాకితే చాలు కష్టాలు బాధలు పోతాయి లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకి తరగని సంపదలు వస్తాయని పండితులు చెప్తున్నారు మరి ఆ మొక్క ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అంతకన్నా ముందు లక్ష్మీదేవిని పూజించటం ఆపేస్తే ఏం జరుగుతుందో తెలిపే పవిత్ర కథను విందాం ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి పూర్వం రామయ్య సీతమ్మ అనే ఇద్దరు దంపతులు ఉండేవారు వీరు రామాపురం గ్రామ నివాసులు వారు ధనవంతులు రామయ్యలో గర్వం అహంకారం ఏమాత్రం కూడా ఉండేవి కావు సీతమ్మ కూడా భర్తకు అన్ని విధాలుగా తగినది లక్ష్మీదేవి అంటే వారికి భక్తి ఎక్కువగా అందుకే వారు ప్రతిరోజు తప్పకుండా లక్ష్మీదేవిని పూజిస్తూ ఆరాధిస్తూ ఉండేవారు వారికి గోపాలం అనే కొడుకుండేవాడు ఒకడే కొడుకు కావడంతో అతన్ని గారాభంగా పెంచసాగారు గోపాలం కొంతకాలానికి పెద్దవాడయ్యాడు ఆ సమయంలో ఒకసారి సీతమ్మ రామయ్యతో ఏమండి మన వాడికి పెళ్లి చేస్తే బాగుంటుంది కదా ఇంటికి పెత్తనం వాడికి వదిలేసి మనం కృష్ణ రామ అని విశ్రాంతి తీసుకోవచ్చు ఈ సంగతి ఆలోచించండి అన్నది అందుకు రామయ్య సరేనన్నాడు ఇక గోపాలం కోసం పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు ఆ రామాపురం ఊరికి సమీపంలో ఉండే గ్రామంలో సంబంధం కుదిరి కొడుకుకు గోపాలానికి పెళ్లి చేశారు కోడలి పేరు గజలక్ష్మి కొత్త కోడలు కదా అని సీతమ్మ కోడలితో ఇంట్లో ఎలా నడుచుకోవాలి ఏ ఏ పనులు చేసుకోవాలి పెద్దలతో ఎలా మెలకువతో మలుసుకోవాలి అని ఆ పద్ధతులన్నీ కూడా బోధించసాగింది ఒక రోజున సీతమ్మ కోడలితో చూడమ్మ లక్ష్మీదేవి మన ఇంటి ఇలవేల్పు నీవు ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించటం మర్చిపోకు అని వివరాలు చెప్పి ఇంటి పెత్తనం మొత్తం కూడా ఆమెకు వదిలిపెట్టి ఓ ప్రక్కన పాకలో విశ్రాంతి తీసుకోసాగారు వృద్ధ దంపతులు అలా కొన్ని రోజులు గడిచాయి గజలక్ష్మి గయ్యాలిదని మొదలటి ఎవరికీ తెలియలేదు అత్త మామలు బోధించిన పద్ధతులు ఆమెకు ఏమాత్రం కూడా నచ్చలేదు ఇంట్లో కసుపు ఊడ్చటం కానీ ఇంటి బయట ముగ్గులు వేయడం కానీ లక్ష్మీదేవిని పూజించటం కానీ పూర్తిగా మానేసింది గజలక్ష్మి పేరుకు గజలక్ష్మి కానీ లక్ష్మీదేవిని పూజించే మంచి మనసు ఆమెకు లేదు గయ్యాలి అయిన గజలక్ష్మి అత్త మామలు మూడు పుట్టల తిని ఊరికే కూర్చోవడం సహించలేకపోయింది ఎలాగైనా సరే అత్త మామలను ఇంటి నుంచి తరిమి వేయాలని ఆమె ఉద్దేశం ఆ కారణంగా ఆమె ఇంట్లో పనులు ఏమీ చేయకుండా మంచంపై కూర్చోవడం మొదలుపెట్టింది రోజు భార్య చేష్టలు కనిపెట్టి చూస్తున్న గోపాలానికి ఇదేమీ అర్థం కాలేదు గజలక్ష్మి చక్కని చుక్క ఆమె అందానికి ముగ్ధుడైన గోపాలం భార్యను ఎదిరించలేకపోయాడు తన భర్త తను చెప్పినట్టుగా చేస్తాడని తన మాట జవదాటడని తెలుసుకున్న గజలక్ష్మి ఈసారి అందరి ముందు తన గయ్యాలితనాన్ని ప్రదర్శించింది అత్తగారు మీరు కసుపు ఊడ్చి అంట్లు తోమండి మామయ్య మీరు ఈ సామాన్లంతా కూడా తీసి ఆ గదిలో పెట్టండి అని చాకిరీనంతా కూడా వాళ్ళిద్దరినీ చేయమని పురాయించసాగింది కోడల్ ఆజ్ఞ వినగానే రామయ్య సీతమ్మ ఆశ్చర్యపడ్డారు కోడలి గయ్యాలితనం తెలుసుకొని బాపోయారు చూడమ్మ నీవు వస్తే అధికారంని అప్పగించి మేము హాయిగా విశ్రాంతి తీసుకోవాలనుకున్నాము నీవు ఇలా చేయటం పద్ధతి కాదు అన్నారు వృద్ధ దంపతులు కానీ గయ్యాలి కోడలు గజలక్ష్మి ఎవరి మాటలు కూడా లెక్క పెట్టడం లేదు ఆనాటి నుండి అత్తమామల మాటలకు ఎదురు చెప్పడం సూటిపోటి మాటలు అనడం తిట్టడం సాగించింది గజలక్ష్మి ఈ సంగతిని కొడుకుతో చెప్పారు తల్లిదండ్రులు అందుకు గోపాలం భార్యను ఏమీ అనలేకపోయాడు ఇదే మంచి సమయం అనుకున్న గోడలు అత్త మామలను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది రామయ్య సీతమ్మ కోడలి పోరు భరించలేక ఎటో వెళ్ళిపోయారు గజలక్ష్మి ఆనాటి నుండి లక్ష్మీదేవిని పూజించడం మానేసింది ఇంట్లో శుభ్రత లేదు ఉన్న సంపద రోజు రోజుకి తరుగుతూ కొంతకాలానికి పూర్తిగా అరించిపోయింది చివరికి తినడానికి తిండి కూడా కరువైపోయింది ఆ కారణంగా అప్పులపాలయ్యారు గోపాలం ఇల్లు అమ్మి తీర్చాడు తీర్చడానికి తినడానికి తిండి కట్టడానికి బట్టలు లేక కరువు కాటకంతో గోపాలం గజలక్ష్మి ఆ ఊరి ఉడిచి వెళ్ళిపోయారు పొరుగురిలో ఒక ధనికుని ఇంట్లో చేరి వారి పని పనిచేసి జీవించాలని ఆ ఇంటి బా వాకిట్లోకి వెళ్ళారు ఆ ఇంట్లో ఎంతో శుభ్రంగా ఉంది ఇంటి బయట అందంగా ముగ్గులు వేయబడి ఉంది నా లక్ష్మీదేవి ఆలయం కూడా ఉంది ధనవంతుడి భార్య రోజు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటుందని తెలిసిన గజలక్ష్మి అసహించుకుంది ఇంటిలో నుంచి ధనవంతురాలైన భార్యాభర్తలు వచ్చి చూసి ఆ వచ్చిన వారు ఎవరో తెలుసుకొని కళ్ళ నీరు పెట్టుకున్నారు ఆ ధనవంతులు ఎవరో తెలుసుకున్న గజలక్ష్మి గోపాలం వారికి ముఖం చూపించలేక తల వంచుకున్నారు ఎందుకంటే ఆ ధనవంతులు ఎవరో కాదు రామయ్య సీతమ్మ అప్పుడు రామయ్య సీతమ్మ గజలక్ష్మిని గోపాలాన్ని లోపలికి రాండి ఎందుకక్కడ నిల్చున్నారు అన్నారు దానికి గోపాలం అమ్మ నాన్న నన్ను క్షమించండి నేను మిమ్మల్ని అన్యాయం చేశాను అని తల్లిదండ్రుల పాదాలకు మొక్కుకున్నారు అప్పుడు గజలక్ష్మి అత్తమామలతో మీరు చెప్పిన విధానంగా చేయక తీరని ద్రోహం తలపెట్టాను నా గయ్యాలితనం మీకు అష్ట కష్టాలను కలిగించింది ఇలా చేసినందుకు నన్ను మన్నించండి అని అత్తమామలను భక్తితో పూజించి వారు బికారులైన సంగతి చెప్పుకొచ్చింది ఆ తర్వాత అత్తమామలను మీరు ధనవంతులుగా ఎలా అయ్యారు అని అడిగింది అందుకు సీతమ్మ చూడమ్మా నువ్వు లక్ష్మీదేవిని పూజించడం ఇంటిని అశుభ్రంగా ఉంచావు అందుచేత లక్ష్మీదేవి ఇంట్లో ఉండడానికి ఇష్టపడలేదు భక్తులమైన మమ్మల్ని లక్ష్మీదేవి వెంటాడుతూ వచ్చి మళ్ళీ అపారమైన ధనవంతులుగా చేసింది చూసారా లక్ష్మీదేవి మహిమ అంత దైవలీల అని చెప్పింది మీరు ఇంటిని గంగయ్యకు అమ్మిన సంగతి తెలిసి ఆయన చేత తిరిగి ఇంటిని మేము కొన్నాము అంతేకాదు ఇక్కడ ఈ ఇంటిని కూడా కొన్నాము అన్నది సీతమ్మ అప్పుడు కోడలిలో దాగి ఉన్న గయ్యాలితనం పారిపోయింది లక్ష్మీదేవి పూజ అంటే ఏమిటో పూర్తిగా తెలుసుకున్నది గజలక్ష్మి ఆనాటి నుంచి అత్తమామలను సేవిస్తూ లక్ష్మీ పూజలు చేస్తూ ఇల్లు వాకిలి శుభ్రంగా ఊడ్చి ముగ్గులు వేస్తూ ఇంటిని అలంకరించేది అత్త మామలను సేవించేది అత్తగారు మామగారు కోడలి గయ్యాలిధనం మారినందుకు ఎంతగానో సంతోషించారు ఇక వీడియోలోకి వస్తే శుక్రవారం రోజు మీకు ఏ సమయంలో ఈ చెట్టు కనిపించినా సరే జస్ట్ ముట్టుకుంటే చాలు మీ కష్టాలు పోయి అష్టైశ్వర్యాలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి మరి ఆ చెట్టు ఏమిటి అంటే మందారం చెట్టు శుక్రవారం రోజు మీకు ఏ రంగు మందార పూల చెట్టు కనిపించిన వెంటనే ఆ మందార చెట్టుకు నమస్కారం చేసుకొని మందార చెట్టును మూడుసార్లు తాకండి శుక్రవారం రోజు మందార చెట్టును ఎంత ఎక్కువగా సార్లు తాకితే అంత ఎక్కువ ధనం వస్తుంది కుదిరితే మందార చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి ఆ నీటిలో ఆవు పాలు కలిపి పోయండి మందార చెట్టు మీద శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఉంటుంది కనుక శుక్రవారం రోజు మీకు మందార చెట్టు కనిపించిన లేదా మీ ఇంటికి దగ్గరలో మందార చెట్టు ఉన్న ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ముందు చెంబుతో నీళ్లుపు సమర్పించుకోండి ఆ తర్వాత మీకు ఏమైనా కష్టాలు ఉంటే ఆ కష్టాలు తీరిపోవాలని సంకల్పం చెప్పుకోండి లేదా తీరని కోరిక ఉంటే ఆ కోరికను తీరాలని సంకల్పం చెప్పుకోండి అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత మందార చెట్టును తాకండి వీలైనన్నిసార్లు తాకండి ఎంత ఎక్కువగా తాకితే అంత మంచిది ఆడవారైతే ఒక మందార పువ్వును తీసి జడలో పెట్టుకుంటే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది ఇక ఆ తర్వాత కాసేపు మందార చెట్టు దగ్గర కూర్చోండి ఐదు నిమిషాల పాటు ఇంటి ఇంటికి వెళ్ళండి ఐదు నిమిషాల తర్వాత అప్పుడు శుక్రవారం రోజు చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది కష్టాలన్నీ తీరిపోతాయి దరిద్రం మొత్తం పోతుంది మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి మందార పువ్వు పూజకు అందానికి మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను తొలగించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది మందార చెట్టును ఇంటి లోపల లేదా ఆవరణలో ఉంచటం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి ప్రధానంగా మనకు తెలియని వాస్తు దోషం ఏదైనా ఉంటే దాన్ని మందార చెట్టు నివారిస్తుందని పండితులు అంటున్నారు మరి మందార పువ్వును ప్రతి ప్రకృతిని అందంగా తీర్చిదిద్ది మనసుకు ఊరటను ఇస్తాయి ఈ పువ్వులు దేవుడి పూజకు ఉపయోగపడతాయి అంతేకాదు అనేక సమస్యల నుండి విముక్తి పొందడంలో కూడా ప్రభావవంతంగా పనిచేస్తాయి దేవుడి పూజలనే కాకుండా వాస్తు శాస్త్రంలో కూడా మందార చెట్టుకు ముఖ్యమైన స్నానం ఉంది ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలంటే ఆర్థిక సమస్యల నుండి బయటపడేందుకు హనుమంతుడికి లక్ష్మీదేవికి ఎర్ర మందార పూను సమర్పించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి అలాగే మందార పూలు సానుకూల శక్తిని ఇస్తాయి ఇంటికి తూర్పు దిక్కున మందార చెట్టును నాటడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది సూర్యక్బలం కూడా కలుగుతుంది గ్రహ దోషాలు పోతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం రోజు మందార చెట్టును ఎంత ఎక్కువగా వీలైతే అంత ఎక్కువగా తాకండి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు కాబట్టి మందార చెట్టును తాకండి చాలా ప్రయోజనాలు వస్తాయి మనకు ప్రధానంగా తెలియని వాస్తుదోషం ఏమైనా ఉంటే అవన్నీ మందార చెట్టు నివారిస్తుందని పండితులు అంటున్నారు మందార పువ్వులు ప్రకృతిని అందంగా తీర్చిదిద్ది మనస్సుకు ఊరటను ఇస్తాయి ఈ పువ్వులు దేవుడి పూజకు ఉపయోగపడతాయి అంతేకాదు అనేక సమస్యల నుండి విముక్తిని పొందడంలో ప్రభావం